Hi hello welcome to my YouTube channel. ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లోని ఈక్విటీ సెగ్మెంట్ యొక్క బేసిక్స్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అక్కడ మెన్షన్ చేసిన ఈక్విటీ సెగ్మెంట్లోని బేసిక్స్ని వన్ బై వన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం, జాగ్రత్తగా వినండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈక్విటీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈక్విటీ అంటే ఒక కంపెనీలో ఓనర్షిప్ను సూచిస్తుంది. అంటే ఏదైనా కంపెనీ షేర్స్ని ఇష్యూ చేస్తే ఆ షేర్స్ ఇండియాలో ఉన్న ఏ ఇన్వెస్టర్ అయినా స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా అంటే ఎన్ఎస్సి బిఎస్సి ద్వారా బై చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనం రిలయన్స్లో ఒక టెన్ షేర్స్ అనేవి బై చేసాం అనుకుందాం. అప్పుడు మనం కూడా కంపెనీలో ఒక పార్ట్ అవుతాము. అలాగే ఆ కంపెనీ యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతే కనుక మనకు కూడా ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. అలాగే డివిడెండ్స్ మరియు క్యాపిటల్ అప్రిషియేషన్ కూడా అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈక్విటీ ట్రేడింగ్ ఏ విధంగా వర్క్ అవుతుందో సింపుల్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీస్ అనేవి ఐపీఓ ద్వారా షేర్స్ని ఇష్యూ చేస్తాయి. నెక్స్ట్ ఆ షేర్స్ను బ్రోకర్ లేదా స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా ఇన్వెస్టర్స్ అనేవారు బై చేస్తారు. ఇలా బై చేసిన తర్వాత నెక్స్ట్ స్టాక్ యొక్క సప్లై అండ్ డిమాండ్ బట్టి ప్రైస్ అనేది ఫ్లక్చువేట్ అయ్యి స్టాక్ అనేది ట్రేడ్ అవుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇన్వెస్టర్స్కి ప్రాఫిట్ వస్తే డివిడెండ్స్ మరియు క్యాపిటల్ అనేది గెయిన్ అవుతుంది. అదే లాస్ వస్తే ఇవి ఏమీ రావు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈక్విటీ ట్రేడింగ్ అనేది ఈ విధంగా వర్క్ అవుతుంది. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఈక్విటీ మార్కెట్ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ ఈక్విటీ మార్కెట్లో ప్రైమరీ మరియు సెకండరీ మార్కెట్స్ అనేవి ఉంటాయి. ప్రైమరీ మార్కెట్ అంటే కంపెనీస్ అనేవి ఐపీఓ ద్వారా అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ ద్వారా కొత్తగా షేర్స్ అనేవి ఇష్యూ చేస్తాయి. ఇంకా నెక్స్ట్ సెకండరీ మార్కెట్ చూసుకుంటే ఎన్ఎస్సి మరియు బిఎస్సి స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన కంపెనీస్ యొక్క స్టాక్స్ని మనం బై కానీ సెల్ కానీ చేయవచ్చు. సో ఓవరాల్గా ఈక్విటీ మార్కెట్ స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టైప్స్ ఆఫ్ ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ని మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక టేబుల్ ఫార్మెట్ అనేది క్రియేట్ చేశాను. దానిని అక్కడ డిస్ప్లే చేశాను, జాగ్రత్తగా చూడండి. అలాగే ఈ టేబుల్ ఫార్మెట్లో టైప్స్ ఆఫ్ స్టాక్స్ మరియు ఆ టైప్స్ ఆఫ్ స్టాక్స్కు సంబంధించిన డిస్క్రిప్షన్, అలాగే రిస్క్ లెవెల్ అంటే రిస్క్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఇది ఏ విధమైన ఇన్వెస్టర్స్కి మరియు ట్రేడర్స్కి అనుకూలంగా ఉంటుందో కూడా చాలా డీటెయిల్డ్గా మెన్షన్ చేశాను. సో వీడియోను ఒకసారి పాస్ చేసి జాగ్రత్తగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఈక్విటీ సెగ్మెంట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఉన్న మార్గాల గురించి క్లియర్గా ఒక టేబుల్ ఫార్మెట్ అనేది క్రియేట్ చేశాను, దానిని జాగ్రత్తగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఈ టేబుల్ ఫార్మెట్లోని మెథడ్స్ చూసుకుంటే ఫస్ట్ది వచ్చేసి డైరెక్ట్గా ఈక్విటీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. అలాగే రెండోది చూసుకుంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకా మూడవది చూసుకుంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ అంటే ఈటీఎఫ్స్లో కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. అలాగే నెక్స్ట్ లాస్ట్ చూసుకుంటే ఈక్విటీ డెరివేటివ్స్, దీనిలో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ మెథడ్స్కి సంబంధించిన డిస్క్రిప్షన్స్ని జాగ్రత్తగా చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఏది ఎవరికి బెస్ట్ అనేది కూడా మెన్షన్ చేశాను, దానిని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇంకా నెక్స్ట్ ఈక్విటీ మార్కెట్లో ఏ విధంగా ఇన్వెస్టింగ్ స్టార్ట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. First of all demat and trading account అనేది ఓపెన్ చేయాలి. అంటే మన ఇండియాలో ఉన్న బ్రోకర్స్ లైక్ జీరోదా, అప్స్టాక్స్ లాంటి వాటిలో డిమాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ రీసెర్చ్ చేసి స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే కంపెనీ పర్ఫార్మెన్స్ అండ్ ఫ్యూచర్ పొటెన్షియల్స్ను బేస్ చేసుకుని స్టాక్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్డర్స్ను ప్లేస్ చేయడం, అంటే మార్కెట్ ఆర్డర్ని యూస్ చేసి ఇమీడియట్గా ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేయడం, లేదా లిమిట్ ఆర్డర్ పెట్టి మనం అనుకున్న ప్రైస్ వద్ద ఆర్డర్ను ప్లేస్ చేసుకోవడం వంటివి చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మానిటర్ చేసి ఎగ్జిట్ చేయడం, అంటే మనం ఎంచుకున్న స్టాక్ యొక్క పర్ఫార్మెన్స్ను ట్రాక్ చేసి మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయిన తర్వాత దానిని సెల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక పదివేల రూపాయలను ఇన్ఫోసిస్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసామనుకుందాం. మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఆ స్టాక్ టెన్ పర్సెంటేజ్ రైజ్ అయింది అనుకుందాం. అప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ లెవెన్ థౌజండ్ అవుతుంది. సో ఓవరాల్గా ఈ విధంగా ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్టింగ్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ ఈక్విటీ మార్కెట్కు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ టర్మ్స్ని ఒక టేబుల్ ఫార్మెట్లో క్రియేట్ చేసి డిస్ప్లే చేశాను. ఒకసారి వాటిని జాగ్రత్తగా చూడండి. అలాగే next equity segment versus other investment ఆప్షన్స్ని compare చేస్తూ ఒక టేబుల్ ఫార్మెట్ని క్రియేట్ చేశాను. దానిని కూడా జాగ్రత్తగా చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ యొక్క అడ్వాంటేజెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. First of all high returns అనేవి వస్తాయి. అలాగే వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టాప్ కంపెనీస్లో ఓనర్షిప్ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ స్టాక్ మార్కెట్లో లిక్విడిటీ ఉండడం వలన షేర్స్ని ఈజీగా బై అండ్ సెల్ చేయవచ్చు. అలాగే నెక్స్ట్ ప్రాఫిటబుల్ కంపెనీస్ ద్వారా రెగ్యులర్గా డివిడెండ్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ యొక్క రిస్క్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వాలటాలిటీ వలన డైలీ మార్కెట్లో ప్రైజెస్ అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ మనం తెచ్చుకున్న క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం లాస్ అయ్యే పాసిబిలిటీస్ కూడా ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఫియర్ అండ్ గ్రీడ్ వంటి ఎమోషన్లో రాంగ్ డిసిషన్స్ తీసుకుని మార్కెట్లో లాస్ అవుతాము. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్లో ఉన్న అడ్వాంటేజెస్ మరియు రిస్క్స్. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ టాపిక్ చూసుకుంటే ఈ వీడియోలో ఈ ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ ఎవరికి సూట్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే రిస్క్ తీసుకుని ఎక్కువ రిటర్న్స్ పొందాలనుకుంటున్నారో, అలాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసి అంటే ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అలాగే నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన స్టాక్స్ రీసెర్చ్ చేసి ట్రాక్ చేయడానికి రెడీగా ఉన్నవారు ఈ ఈక్విటీ సెగ్మెంట్ అనే దానికి సూట్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈక్విటీ సెగ్మెంట్ అంటే. I hope మీ అందరికీ ఈక్విటీ సెగ్మెంట్ మీద ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.